కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికే వచ్చానండి. ప్రియమైన మిత్రులారా, గౌరవనీయులైన పెద్దలారా, వాస్తవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కేవలం ఈ కులాంతర మతాంతర ఆదర్శ దంపతులందరూ కూడా సమాజానికి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తూ ఇతరులకు వారు ఒక అండగా దండగా ఉండాలి, మాలాగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థితిలో అభివృద్ధిలోకి రావాలి, వారికి ఒక మార్గదర్శకంగా ఉండాలనే కేవలం 100% ఒక సేవా దృక్పథంతో ఇందులో ఎలాంటి లాభాపేక్షను ఆశించకుండా ఈ కార్యక్రమాన్ని మా సొంత కుటుంబ ఖర్చులతో నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేయడానికి సంతోషిస్తూ, ఎవరి నుండి ఎలాంటి ఒక రూపాయి కూడా మన దంపతుల నుండి మేము కలెక్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. కృతజ్ఞతాపూర్వకంగా జీవన సాఫల్య పురస్కారం లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు 2024ను
ఈరోజు జీవన సాఫల్య పురస్కారం 2024 గాను శ్రీమతి వి లక్ష్మీ నాగేశ్వర్ గారికి ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు retired high court judge chairperson రాష్ట్ర మానవ హక్కుల commission Telangana Hyderabad justice doctor G Chandraiah గారు, అలాగే
అందరూ సమానమే అంటారు. ఇలా ఇలా ఇలాంటి సమానత్వం జరిగేది కాదు. సమానత్వం కుల నిర్మూలన జరిగినప్పుడే వస్తుంది.
సంచాలకులు ఎస్సిడిడి హైదరాబాద్ జిల్లా శ్రీ పెరిగ యాదయ్య గారికి కూడా మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం.
జననాట్య మండలి ద్వారా నేను 10 ఏళ్ల లోపల నా మొదటి డ్యాన్స్ 3 ఏళ్లకే డ్యాన్స్ వేస్తాను. నేను రవీంద్ర భారతిలో మొదటి డ్యాన్స్ 3 ఏళ్లకే అసలు స్టేజ్ మీదకి రాను, లైట్ నుంచి జనాల నుంచి పారిపోయాను అనమాట. సో అప్పటి నుంచి చైతన్యం తన భార్యను కానీ తన బిడ్డను కానీ తన కోడలు కానీ తీయనివ్వలేదు. తను చనిపోయేంత వరకు కూడా మా అమ్మకు ఆపరేషన్ అయితే డబ్బులు అన్నీ పెట్టేస్తాం. అట్లాగే మా అమ్మ.
ఈ యొక్క వేడుకను చూస్తున్న మీరు శ్రీమతి గుప్తా జ్యోత్స్నా గారిని ఎంపిక చేశారు. వారు కుల నిర్మూలన సంఘం గౌరవ అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తూ ఎంతో మందికి లైవ్ టీవీ అలాగే కల్చరల్ టీవీ రెండు ఛానల్స్ ప్రసారం చేస్తున్నాయండి. మరి డాక్టర్ జి చంద్రయ్య గారి అమూల్య సందేశం.
సర్వే జనా సుఖినో భవంతు అనే సాంఘిక సేవా సంస్థ లయం సూర్యనారాయణ సూర్యసుధల 40వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న జంటలను సన్మానిస్తున్నారు. అందులో భాగంగా మమ్మల్ని కూడా సన్మానించారు. మేము కుల నిర్మూలన సంఘం ప్రధాన కార్యదర్శిని, నా శ్రీమతి అనురాధ మెంబరు. సో గత 20 నా చిన్నప్పటి అంటే 20-25 ఏళ్ళుగా నేను కుల నిర్మూలన సంఘంతో మమేకమై ఉన్నాను. ఎన్నో కులాంతర మతాంతర వివాహాలు జరిపించారు మా సంఘం ద్వారా. సో సంఘంలో కులం పోవాలంటే కులాంతర వివాహం ఏకైక మార్గము, అది ఒక చక్కటి మార్గం అని అంబేద్కర్ యొక్క దిశానిర్దేశం ద్వారా ఈ సంఘం ఏర్పడ్డది. అలాగే రామ్ మనోహర్ లోహియా ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ కుల నిర్మూలన సంఘం ఏర్పడ్డది. సో అప్పటి నుంచి గత 50 సంవత్సరాలు అయింది ఈ సంఘం స్థాపించి. అందులో అప్పటి లా సెక్రటరీ జె వీరాస్వామి గారు, అప్పటి యూసీడీ డైరెక్టర్ డిబి రామారావు గారు, అలాగే నాగేశ్వర్ గారు, ప్రముఖ పాత్రికేయుడు సురమౌళి గారు, ఇలా వీరి ఆధ్వర్యంలో కుల నిర్మూలన సంఘం నిర్మించారు. అప్పటి నుంచి కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. సో ఇప్పుడు లయన్ సూర్యనారాయణ గారు కూడా మా సంఘం యొక్క ఉపాధ్యక్షులుగా ఉన్నారు. సో ఈ సందర్భంగా వారి ద్వారా వారి 40వ వార్షికోత్సవంలో మేము మమేకమైనందుకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఈరోజు పెద్దల సమక్షంలో, జడ్జి గారి సమక్షంలో, పెద్దల సమక్షంలో మీరు బహుమతి పొందడం, సన్మానం జరుపుకోవడం ఎలా అనిపించింది?
అలాగే జస్టిస్ చంద్రయ్య గారు కూడా మా సంఘానికి శ్రేయోభిలాషులే. అనేక కార్యక్రమాలు మా సంఘానికి ఆలోచిస్తారు. సో జస్టిస్ చంద్రయ్య గారి చేతుల మీదుగా, అలాగే గద్దరన్న కూతురు వెన్నెల, అలాగే మా అధ్యక్షులు వహీద్ గారు, అట్లా మిగతా సభ్యులు, మిగతా సంఘ పెద్దలు, సంఘ సంస్కర్తలు వాళ్ళ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం మాకు ఆనందదాయకం.
మేడం, మీది ఒక్క మాట, ఈరోజు ఎలా అనిపించింది? ఈరోజు పెద్దల సమక్షంలో కపుల్స్ మ్యారేజ్ అవార్డు తీసుకోవడం ఎలా అనిపించింది?
ఈ అవార్డు తీసుకున్నందుకు, ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ అవార్డు తీసుకున్నందుకు మేము చాలా సంతోషం.
సార్, ఈ సంస్థ ద్వారా మీ ఎన్నేళ్ల అనుబంధం?
26.
ఈ సంస్థ ద్వారా మీ ఎన్ని ఏళ్ల అనుబంధం వీళ్ళతో?
మా వివాహం గురించి చెప్పాలి మీకు.
Yes.
మా కుల నిర్మూలన సంఘం ద్వారానే అందరూ ప్రేమ వివాహాలే జరుగుతాయి. కులాంతర వివాహాలంటే ప్రేమ వివాహాలు అనుకుంటారు.
Yes.
కానీ పెళ్లి చూపుల ద్వారా కులాంతర వివాహం చేసుకోవాలనుకొని మా జంట, అలాగే ఇప్పుడు లక్ష్మీ నాగేశ్వర్ గారు అడ్వైజర్గా ఉన్నారు.
Yes.
ఆవిడకి మేము పేర్లు ఇస్తే అట్లా సంబంధాల ద్వారా కుదుర్చుకున్న పెళ్లి మాది.
Super sir, super.
So 25 ఏళ్ల వైవాహిక జీవితం మాది.
Yes.
కుల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో మా వివాహం జరిగింది. అదే చెప్తున్నాం కదా, ఆ సంఘం అలా అప్పటి నుంచి మేము ఈ సంఘంలో మమేకమై ఉన్నాము. ఎన్నో కులాంతర వివాహాలు జరిపించాము, ఇంకెంతో జరిపిస్తాము కూడా. కుల నిర్మూలనే మా ఏకైక ధ్యేయం.
Super sir, thank you sir.